ములుగు గట్టమ్మ తల్లిని దర్శించుకున్న మంత్రులు. ములుగు జిల్లా గట్టమ్మ తల్లిని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ దర్శించుకున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి సంస్థ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్వాగతం పలికారు. మేడారం మహాజాతర ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరుకున్నారు. మొదటిసారి మంత్రి హోదాలో కొండా సురేఖ ములుగు జిల్లాకు రావటం, గట్టమ్మ తల్లిని దర్శించుకోవడం సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శబరీష్, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్, ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేడం, కొంచెం కొంచెం వెనక రండి.
అగో అగో అగో, అమ్మమ్మ దగ్గర ఏడుస్తారా? అమ్మమ్మ దగ్గర ఏడుస్తారా? సీతక్కమ్మమ్మ, ఆ సీతక్కమ్మమ్మ.
మమ్మీ వాడిని ఎత్తుకున్న దీన్ని పెట్టేసి.
అక్కడ కూడా ఉంది.
జూమ్ ముందు రావాలి ఇది.